ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. అందరికీ వందనాలు. ఈరోజు మేము చూసినటువంటి హోలీ ల్యాండ్లో చూసినటువంటి ఇశ్రాయేలు ప్రజలను మోషే గారు నడిపిస్తూ పాలు తేనెలు ప్రవహిస్తున్న దేశానికి నడిపించమని సీనాయి కొండ దగ్గర నుండి వాళ్ళు మోయాబు ప్రాంతానికి వస్తారు. మోయాబు మైదానంలో వాళ్ళందరూ కూడా ఇశ్రాయేలు ప్రజలందరూ ఉంటారు. ఇశ్రాయేలు ప్రజలందరూ ఈ మోయాబు మైదానంలో ఉన్నప్పుడు మోయాబు రాజు ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి బిలామును పిలిపిస్తాడు. బిలాము, నీకు కావలసిన బహుమతులు నేను ఇస్తాను, ఎక్కడి నుండో ఒక జనం వచ్చింది, వారు దేవుని ప్రజలు, వారిని శపించి, నువ్వు శపించితే వాళ్ళు శపించబడతారు, నువ్వు దీవిస్తే వారు దీవించబడతారు, కనుక వీరిని శపించమని మోయాబీ రాజు బిలామును పిలిపిస్తాడు. బిలాము గారు వచ్చి ఆ ప్రాంతం అంతా కూడా బిలాము చూస్తాడు. ప్రతి శపించబోతే వారి మీదకి దీవెనలే అతని నోటి ద్వారా వస్తాయి. అంటే ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు, ఆశీర్వదించబడిన ప్రజలు, దేవుని బిడ్డలు సీనాయి కొండ నుండి మోయాబు మైదానంలో ఉంటారు. ఇప్పుడు మోయాబు రాజుకు కానీ మోయాబు ప్రజలకు కానీ వీళ్ళ వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళతో యుద్ధం కూడా వీళ్ళు చేయరు. ఎందుకనంటే లోతు సంతానమని దేవుడు ఏం చేస్తాడంటే వారిని మీరు శపించొద్దు, వారి మీద యుద్ధమే చేయొద్దు, వారు మీ సహోదరులు అవుతారు కనుక వారితో యుద్ధం చేయొద్దు అన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఆ మోయాబు మైదానంలో నుండి ఆ ఇశ్రాయేలు దేశానికి దాటడానికి వస్తారు. వీళ్ళు వచ్చినప్పుడు నెబో పర్వతం, ఈ నెబో శిఖరాన్ని పిస్గా కొండ అని కూడా అంటారు దాన్ని, పిస్గా కొండ, నెబో పర్వతం. ఈ నెబో కొండని మోషే గారు ఎక్కుతాడు. ఈ రోజున మనం వెళ్ళడానికి రోడ్డు ఉంది, బస్సు సౌకర్యం ఉంది, వ్యాన్ సౌకర్యం ఉంది. కానీ ఆ రోజున కొండని ఎక్కడానికి ఏ సపోర్టు కూడా లేదు. ఆ బండలు పట్టుకొని, ఆ కొండలు పట్టుకొని, ఆ చెట్లు పట్టుకొని పైకి వెళ్ళాలి. ఈ నెబో పర్వతం మీదకి మోషే గారు వచ్చిన తర్వాత ఇశ్రాయేలు దేశాన్ని అంతా చూడమని చెప్తాడు. నీవు నా మీద తిరుగుబాటు చేసావు గనుక, ఆ నీళ్ల దగ్గర నన్ను నువ్వు ఘనపరచలేదు గనుక, ప్రజల ఎదుట నన్ను సన్మానించలేదు గనుక నీవు ఇక్కడే మరణిస్తావు, నీవు యోర్దాన్ నది దాటవు కనుక నువ్వు ఇక్కడ మరణిస్తావు కనుక ఆ దేశాన్ని అంతా కూడా నువ్వు చూడమని చెప్తాడు. అప్పుడు మోషే గారు ఈ కొండ మీదకి ఎక్కి ఆ చుట్టుపక్కలంతా చూస్తాడు. ఆ చూసిన తర్వాత అక్కడే సమాధి చేయబడతారు. ఆ తర్వాత ప్రజలు ఎంత వచ్చి ఎతికినా కూడా మోషే గారు కనబడ్డు. మోషే గారు ఈ కొండ మీద ఎక్కినప్పుడు 120 సంవత్సరాల వయసు. 120 సంవత్సరాలైనా కాళ్ళల్లో కానీ, చేతుల్లో కానీ, కళ్ళల్లో కానీ ఏ బలహీనత లేకుండా ఆయన యవ్వనస్తుడికి ఎంత బలం ఉంటుందో అదే బలం, యుద్ధం చేయగలిగినంత బలం మోషే గారిలో ఉంది. అయినప్పటికీ కూడా మోషే గారు ఈ పర్వతం మీదనే మరణిస్తారు. ఇక్కడంతా కూడా ఒలీవా చెట్లు ఉంటాయి. ఆ కింద మనం చూసినట్లయితే ఈ మైదానం అంతా కూడా ఇశ్రాయేలు ప్రజలు గుడారాలు వేసుకొని ఈ ప్రాంతం అంతా ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఈ పర్వతం మీదకి మనం వెళ్ళినట్లయితే ఒలీవా చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మోషే గారి కోసం ఒక శిఖనంగా ఒక రాయిని ఉంచారు, ఇక్కడే మరణించాడని. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మోషే గారు కొండ మీద చనిపోయినా ఆయన పాతి పెట్టబడింది మాత్రం, మోషే గారు పాతి పెట్టబడింది మాత్రం లోయలో పాతి పెట్టానని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇప్పటికీ ఆ సమాధి ఎక్కడుందో ఎవరికి కూడా తెలియదు. ప్రజలందరూ వెతికారు. ఇప్పుడు ఈ పర్వతం మీద, ఈ కొండ మీద ఇక్కడ మందిరం, మోషే గారికి మందిరం, చక్కని మందిరం, సుందరమైన మందిరం కట్టబడి ఉంది. ఆ తర్వాత ఈ రోడ్లన్నీ మనం చూస్తున్నాం, చాలా చక్కగా ఈ రోడ్లన్నీ కూడా ఉన్నాయి. ఈ రోడ్లన్నీ కూడా నీట్గా వేస్తున్నారు. కొంచెం దూరం పైకి ఎక్కాలి. ఎక్కిన తర్వాత ఇదిగో ఇక్కడ ఒక పాముని ఆనాడు మోషే గారు సీనాయి కొండ దగ్గర ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి శోధించినప్పుడు తాపకరమైన సర్పాలు ఈ ప్రాంతంలోకి వచ్చాయి. ఈ ప్రాంతంలో తాపకరమైన సర్పాలు వచ్చినప్పుడు ఒక స్తంభం మీద ఒక పాము బొమ్మ, ఇత్తడి బొమ్మ చేసి పెట్టు, ఇదిగో దాన్ని చూసిన వాళ్ళందరూ, నిదానించి చూసిన వాళ్ళందరూ బ్రతుకుతారని చెప్పినాడు. కాబట్టి మోషే గారు దేవుని మాట ఆలకించి ఒక తాపకరమైన సర్పపు బొమ్మ చేసి ఒక స్తంభం మీద పెట్టాడు. ఆ పాముని ఎత్తి పట్టినట్టుగా ఒక స్తంభాన్ని ఇక్కడ నిలబెట్టున్నారు. ఇక్కడ నుండి మనం చూసినట్లయితే ఇస్రాయేల్ దేశం అంతా కూడా చక్కగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రాంతం అంతా మోషే గారు చూశాడు. ఆ యోర్దాన్ నది దాటి అవతలకి వెళ్ళలేకపోయినాడు. యెహోషువ గారి నాయకత్వంలో ఆ యొక్క యోర్దాన్ నది దాటి వాళ్ళు అవతలకి వెళ్ళగలిగారు. కాబట్టి ఈ నెబో శిఖరం, ఈ పిస్గా కొండ అని కూడా అంటారు దీన్ని, పిస్గా కొండ శిఖరం మీద ఆ తర్వాత ఇదంతా కూడా మనం చూసాం. సుందరమైనటువంటి స్థలం. మోషే గారు దైవ సేవకుడు, ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించాడు. అనేక శోధనలు, అనేక ప్రజల ద్వారా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. వారి కొరకు ఎంతో ప్రార్థన చేశాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ ఉన్నారు. ఈ ప్రాంతాన్ని అంతా కూడా మీరు చూస్తున్నారు. అద్భుతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ప్రాంతం, బైబిల్ చరిత్ర కలిగిన ప్రాంతం, నమ్మదగినటువంటి ప్రాంతం. కాబట్టి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ఈ వీడియో అనేక మందికి వెళ్ళడానికి మీరు ప్రోత్సాహకరంగా ఉంటారని మనవి చేసుకుంటూ, ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ అందరికీ వందనాలు. Praise the Lord.